ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మేమందరం కూడా క్షేమంగా ఉన్నాం. మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని తలస్తూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. హృదయ బిడ్డలారా, ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని వీక్షిస్తూ మీ యొక్క స్నేహితులకి, మీ బంధువులకి, అన్నదమ్ములకి షేర్ చేస్తున్నారు. మరి ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులు అవుతున్నందుకు మీకు కూడా ప్రత్యేకమైన వందనాలు. చూడండి, దేవుని వాక్యము సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం మూడవ వచనం. యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును, ద్రోహుల మూర్ఖ స్వభావము వారిని పాడు చేయును. చాలామంది ప్రియుల బిడ్డలారా, మాకు మార్గం తెలిస్తే బాగుండు, మాకు ఈ పరిస్థితి నుంచి విడుదల వస్తే బాగుండు, లేక ఇలాంటి పరిస్థితి నుంచి మమ్మల్ని తప్పిస్తే బాగుండని చాలామంది అనుకుంటా ఉంటారు. మంచిదే, ఎవరైనా, నేనైనా మీరైనా అనుకుంటాం, ఈ ప్రమాదం నుండి తప్పించబడాలి, ఈ పరిస్థితి నుంచి విడుదల పొందాలని. కానీ సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం మూడో వచనం అంటాడు, యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును. నువ్వు త్రోవ చూపించబడాలి నీకు అని అంటే మొదట యథార్థవంతుడిగా ఉండాలి. నీ యథార్థవంతుడిగా నువ్వు ఉన్నదాన్ని బట్టి, యథార్థతను బట్టి నీకు దేవుడు ఏం చేస్తాడంటే త్రోవ చూపిస్తాడు. నీ యథార్థతే, నువ్వు వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం, ఈయన కాళ్ళు పట్టుకోవడం కాదు. నీవు యథార్థంగా ఉండడం ద్వారా దేవుడు యథార్థవంతులకు ఏం చేస్తాడంటే త్రోవను చూపిస్తాడు. నిజమే, బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలిస్తే చాలామంది భక్తులు వారి యథార్థతను బట్టి వారికి మార్గములు సరళం చేయబడుతూ వచ్చింది. యథార్థత లేకపోతే నీ విషయంలో మార్గం అనేది ఉండదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి మీద దేవుని ఆ యొక్క కుమారుడిగా ఉండి వర్తమానాలు అందిస్తున్నప్పుడు లేదా కార్యాలు చేస్తున్నప్పుడు ప్రియుల బిడ్డలారా, యథార్థవంతులైన వారు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు వారికి కొన్ని మార్గాలు తెరవబడ్డాయి, కొన్ని విషయాలు కార్యాలు జరుగుతూ వచ్చినాయి. కనుక ఈరోజు నీకు మార్గం తెరవబడకపోవటానికి కారణం నీవు ఇంకా యథార్థంగా ఉండట్లేదేమో. ఇంకా యథార్థంగా ఉండకపోవటం వల్ల నీకు త్రోవ సరళం చేయబడట్లేదేమో, ద్వారం తెరవబడట్లేదేమో. కనుక దేవుని ఎదుట, భార్య ఎదుట, భర్త ఎదుట, పిల్లల ఎదుట, సంఘములో, కుటుంబంలో యథార్థత కలిగి ఉండు. ఇక్కడ ఆ యథార్థవంతులకు త్రోవ చూపిస్తాడు దేవుడు. రెండవది ఇప్పుడు బిడ్డలారా, ద్రోహులు ద్రోహుల మూర్ఖ స్వభావం వారిని పాడు చేయును. వాళ్ళు ద్రోహం ద్రోహం కలిగిన వారు అనుకోండి, వాళ్ళ స్వభావమే వాళ్ళని ఏం చేస్తుందంటే అమ్మా ప్రియమైన బిడ్డలారా పాడు చేస్తుంది. నీ స్వభావం మంచిదైతే మంచిది, నువ్వు ద్రోహంగా ఆలోచన కలిగి ఉంటే నువ్వు చెడిపోతావు. కనుక అలాగ ఉండక క్రీస్తు ప్రేమలో కట్టబడాలి, యథార్థవంతుడిగా మార్చబడాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మాలో యథార్థత లేదని చక్కని విషయాలు ఉదయకాల సమయంలో తెలియజేశారు. మేమందరం యథార్థంగా ఉండి నిన్ను స్తుతించి, నిన్ను మహిమపరిచి, నిన్ను ఘనపరచడానికి సహాయం చేయి. పిల్లలు అయా కొంతమంది పరీక్షలు అయిపోయి, కొంతమంది రేపు చివరి పరీక్ష రాయిస్తుండగా వారికి కూడా తోడుగుండి కాపుదల దయచేయండి. నీ సన్నిధిలో నీ వెలుగును మాకు తోడుకొంచమని యేసుక్రీస్తు నామములో ఈ మనలను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.